Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డుదారులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు భారీ షాక్ అయితే ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డు ఉన్నప్పటికీ వారికి రేషన్ సరుకులను ఇవ్వద్దని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఈ ఆదేశాలు ఎందుకు జారీ చేశారు, ఏ కారణం చేత జారీ చేశారు, వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో చాలామంది కామెంట్ అయితే చేయట్లేదు. సో మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనే దానిపై మీరు కామెంట్ చేయవచ్చు. సో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, సంక్షేమ పథకాలు అర్హులకే అందించడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పకడ్బందీగా చర్యలు చేపడుతున్నాయి. ప్రధానంగా పేదలకు అందాల్సిన రేషన్ సరుకులు పక్కదారి పట్టకుండా అర్హులకే అందే విధంగా కఠిన చర్యలైతే తీసుకుంటున్నారండి. అందులో భాగంగానే రేషన్ కార్డుదారులకు అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అందులో భాగంగానే రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి చేశారండి. సో ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డుదారులు ఈకేవైసీ చేయించుకోలేదో వెంటనే వెళ్ళి మీ యొక్క రేషన్ దుకాణాలకు వెళ్ళి అక్కడి నుంచి మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఈకేవైసీని పూర్తి చేయరో వారికి రేషన్ సరుకులు ఆపేస్తామని చెప్పేసి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ డీలర్ల దగ్గరకు వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ అంటే ఏమి లేదండి, మీ యొక్క ఫింగర్ ప్రింట్ అయితే తీసుకుంటారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది ఉన్నారు, వారి యొక్క మొత్తం వేలిముద్రలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ, అంటే రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. మీ యొక్క వేలిముద్రలు అయితే వేయాల్సి ఉంటుందండి. సో ఈకేవైసీ ప్రక్రియ కోసమే రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఈకేవైసీ చేయడం వల్ల కుటుంబ సభ్యుడా లేదా అనేది తెలిసిపోతుంది. సో ఈ కారణంగానే రాష్ట్ర ప్రభుత్వం వారు రేషన్ కార్డుదారులకు ఈకేవైసీని పూర్తి చేయమని చెప్పడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ ఫిబ్రవరి 29తో గడువు ముగిసినప్పటికీ రేషన్ దుకాణాల్లో ఈకేవైసీ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సివిల్ సప్లై అధికారులు చెబుతున్నారండి. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీని పూర్తి చేయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.